మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యదర్శి ధర్మవరం ఎమ్మెల్యే why Satyakumar రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా నియమితులైన సందర్భంగా శుక్రవారం నాయుడుపేటలోని BJP నేతలు సంబరాలు జరుపుకున్నారు. భారతీయ జనతా పార్టీ ఎస్సీ సెల్ రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు బొల్లకాయల విజయభాస్కర్ ఆధ్వర్యంలో పట్టణంలోని పోలేరమ్మ గుడి సెంటర్లో బాణసంచా పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ BJP నాయకులు డాక్టర్ రంగనేని కృష్ణయ్య, అమరావతి రామయ్య, ఆశా చెంచుకృష్ణయ్య, కొప్పోలు సుబ్రహ్మణ్యం, పుట్టు వీరయ్య, పొట్లపూడి శ్రీనివాసులు, సర్వాడి చంద్రశేఖర్ రెడ్డి, ఆడిటర్ రాజా, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాయుడుపేటలో మా మిత్రుడు, నా శ్రేయోభిలాషి సత్యకుమార్ గారికి ఎన్డీఏ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గెలిచినందుకు ఆయనకి హెల్త్ మినిస్టర్గా ఇవ్వడం చాలా సంతోషదాయక విషయం. ఆయన ఏబీపీ నుంచి తన కష్టాన్ని ప్రారంభించి అనేక ఉద్యమాల్లో పాల్గొని వెంకయ్యనాయుడు గారికి పీఏగా చాలా సక్రంగా విధులు నిర్వర్తించి మంచి పొజిషన్కి వచ్చినటువంటి ఈరోజు సత్యకుమార్ గారు మన రాష్ట్రం ఎన్డీఏ ప్రభుత్వంలో మంచి పోర్ట్ఫోలియో ఇచ్చారు. మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాము. హెల్త్ సంబంధించిన విషయాలు ఏమి ఉన్నా కూడా ఆయన దృష్టికి తీసుకుపోయి తప్పనిసరిగా పరిష్కారం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా కూడా మేము తెలియజేస్తున్నాము. పార్టీలో కష్టపడి పనిచేసే వాళ్ళకి ప్రథమ స్థానం ఉంటుందనే దానికి ఒక నిదర్శనం ఈరోజు సత్యకుమార్ గారు. అదేవిధంగా మన ఎన్డీఏ ప్రభుత్వంలో గెలిచినటువంటి ఎంపీలో గెలిచినటువంటి రాజు గారికి కేంద్రంలో మినిస్టర్ ఇవ్వడం కూడా అనేది ఆయన సంఘం నుంచి వచ్చినాడు, పార్టీలో పనిచేశాడు కాబట్టి ఆయనకి మినిస్టర్ ఇచ్చారు. అది కూడా సంతోషించదగ్గ విషయం. ఈరోజు కేంద్రంలో మూడోసారి మోడీ గారు ప్రభుత్వం రావడం భారతదేశానికి దశ దిశ నిర్మాణం చేయడానికి మంచి అవకాశం వచ్చింది. మరి ఈ యొక్క శుభ సందర్భంలో నాయుడుపేట ప్రజానీకానికి కూడా BJPకి ఎన్డీఏ కూటమికి ఓట్లేసి గెలిపించినందుకు వాళ్ళకందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాయుడుపేటలో మా మిత్రుడు, నా శ్రేయోభిలాషి సత్యకుమార్ గారికి ఎన్డీఏ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గెలిచినందుకు ఆయనకి హెల్త్ మినిస్టర్గా ఇవ్వడం చాలా సంతోషదాయక విషయం. ఆయన ఏబీపీ నుంచి తన కష్టాన్ని ప్రారంభించి అనేక ఉద్యమాల్లో పాల్గొని వెంకయ్యనాయుడు గారికి పీఏగా చాలా సక్రంగా విధులు నిర్వర్తించి మంచి పొజిషన్కి వచ్చినటువంటి ఈరోజు సత్యకుమార్ గారు మన రాష్ట్రం ఎన్డీఏ ప్రభుత్వంలో మంచి పోర్ట్ఫోలియో ఇచ్చారు. మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాము. హెల్త్ సంబంధించిన విషయాలు ఏమి ఉన్నా కూడా ఆయన దృష్టికి తప్పనిసరిగా పరిష్కారం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా కూడా మేము తెలియజేస్తున్నాము. పార్టీలో కష్టపడి పనిచేసే వాళ్ళకి ప్రథమ స్థానం ఉంటుందనే దానికి ఒక నిదర్శనం ఈరోజు సత్యకుమార్ గారు. అదేవిధంగా
వారికి విద్య, వైద్య, ఆరోగ్య శాఖ మంత్రివర్యులుగా ఈరోజు ఇవ్వడం జరిగింది. నాయుడుపేటలో ఈరోజు ఘనంగా టపాసులు కాల్చి స్వీట్లు పంచిపెట్టి మరి సత్యకుమార్ గారు అలుపు ఎరగనటువంటి పార్టీ నాయకుడు, ఎప్పుడూ ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పనిచేసే నాయకుడు, అలాంటి మంచి నాయకుడు ఈ రోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆయన మంత్రి పదవి ఇవ్వడం భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా హర్షిస్తున్నాం. మరి అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో గెలుపొందినటువంటి సత్యకుమార్ రాబోయే రోజుల్లో కూడా మరి ఎన్నో మంచి పదవులు ఆశించి మరి ఆ కార్యకర్తలకు, నాయకులకి అందరికీ న్యాయం చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ సంతోషిస్తున్నాం. భారత్ మాతా కే.